లిమిటెడ్. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali Gandhi చౌక్లో వేంచేసి ఉన్న శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవస్థానంలో మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. తెనాలి పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జనసేన పిఎస్సి చైర్మన్, మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్, విజయవాడలోని ప్రముఖ న్యూరాలజిస్ట్ వైద్యులు డాక్టర్ వజ్రాల శివకుమార్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వీరిని శాలువాలతో, పూలమాలతో ఘనంగా సత్కరించారు సంఘీయులు. అనంతరం అన్న వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా వీరబ్రహ్మేంద్ర స్వామివారి భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తరించారు.
శివ గోవింద గోవింద హరి ఓం హరి గోవింద గోవింద. నా వాక్ప్రభావము జ్ఞాన ప్రబోధమై కాలగతిని ఎరుక చేసేను. శివ గోవింద గోవింద. కలియుగమ్మున ఐదు వేలేండ్ల పిమ్మట మను ధర్మమే మారిపోయేను, కుల వివక్షత కూలిపోయేను, మానవులలో నీతి మటు మాయమయ్యేను, అన్యాయమే రాజ్యమే లేను. శివ గోవింద గోవింద. బ్రహ్మవంశమునందు పుట్టిన బ్రాహ్మణులు వృత్తి ధర్మము వదిలిపెట్టేరు, భ్రష్టులై చెడుదారులు పట్టేరు, అగ్రహారములు మడిమాన్యములు పోయి బుడ్డి చెంబులు చేతబట్టేరు. శివ గోవింద గోవింద. రాజులందరూ గూఢ భోగాలలో మునిగి రాజ్యమూడిత రాజులవుతారు, ప్రజలకు దండాలు పెడతారు, రాజభవనాలన్నీ భోజనాలయములై భరణాలతో వారు బ్రతికేరు. శివ గోవింద గోవింద.
వర్తక వ్యాపారములు వీధి వైశ్యులు నిజమన్న దాన్ని వదిలేసేరు, తలకు మాసిన పనులు చేసేరు. సంపాదనకు మరిగి స్వార్థతత్వం పెరిగి జనులలో చులకనైపోతారు. శివ గోవింద గోవింద. కర్షకులు వ్యవసాయ పద్ధతులు గిట్టక చట్టాల సందున నలిగేరు, పాలు నెయ్యి అమ్మి బ్రతికేరు. భూమి బుట్ర ఊడి పొట్ట చేత బట్టి పట్టణాలకు వలసపోయేరు. శివ గోవింద గోవింద. వ్యాపారమను పేర తెల్ల దొరలు వచ్చి మనలోన చీలికలు తెచ్చేరు, ప్రభువులై నెత్తి పైకెక్కేరు. ఉద్యోగములు చూపి ఉచ్చులెన్నో వేసి మన మతానికి ఎసరు పెడతారు. శివ గోవింద గోవింద. ఉత్తర దేశాన వైశ్యకులమునందు.
నమస్కారం అండి. ఈ తెనాలి నేను వా తెనాలి వాస్తవ్యుడిని. నా పేరు వజ్రాల శివకుమార్ అండి. ఈరోజు శ్రీ మాతా గోవిందమాంబ సహిత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సజీవ సమాధి రోజు అండి. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడికి వచ్చి మీ అందరి సమక్షంలో నేను పాలు పంచుకోవడం నాకు ఆనందంగా ఉంది. నమస్తే.
ఈ పర్వదినాన బ్రహ్మంగారి ఆరాధన మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన సందర్భంగా తెనాలి నడిబొడ్డైన గాంధీ చౌక్ నందు గల బ్రహ్మంగారి దేవాలయం నందు కుల మతాలకి అతీతంగా అందరం కలిసి ఈ పండుగని విజయవంతం చేసుకుంటున్నాము. కాబట్టి భక్తులందరూ వచ్చి అన్నప్రసాదం తీసుకొని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీర్వాదం తీసుకొని సుఖశాంతులతో అందరూ జీవించాలని విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చేసి జయప్రదం చేసినందుకు వారికి మా ధన్యవాదాలు.